లేదండి, అందరం కూడా పాపము చేసి దేవుడు మయం పొందలేకపోతున్నాం గ్రామస్తులారా. ఆ మహాదేవుడు మనము చేసిన నేరము కోసము, మనము చేసిన పాపము కోసము పరలోక రాజ్యం వదిలిపెట్టి, సింహాసనం వదిలిపెట్టి, దేవదూతలను వదిలిపెట్టి, కోటాను కోటి దేవదూతలను కూడా వదిలిపెట్టి లోకానికి నరవతారుగా వస్తున్నాడు గ్రామస్తులారా. గాబ్రియేలు వారి దూతను పంపించాడు మరియమ్మ తల్లి గారికి. అమ్మా, శుభవర్తమానము, శుభవర్తమానము, లోకానికి లోకరక్షకుడు పడతాడు, భయపడబాకు దయా ప్రాసురాలా అని శుభము కలుగును కాక. ఆ గాబ్రియేలు వారి దూత ఆ మరియమ్మ తల్లికి శుభవర్తమానం ఇచ్చి వెళ్ళిపోయినది. మనమంతా కూడా తల్లిదండ్రుల పాపంలో పుట్టిన వాళ్ళని ఆయన పాపం లేని దేవుడుగా ఆ మరియమ్మ తల్లి గర్భంలో శిశువుగా మారి ఆ తల్లి తొమ్మిది నెలలు యేసు క్రీస్తు వారిని మోసి నిందలు అవమానములు పడి ఆయన ఎక్కడ జన్మించాడంటే పశువుల పాకాలో జన్మించినాడు. ఆయన జన్మించినప్పుడు తూర్పు దిక్కున మహానక్షత్రము జన్మించినది. ఆ నక్షత్రాన్ని యాదవరాజులు జ్ఞానులు చూసినారు. బంగారము, గుగ్గిలము, సాంబ్రాణి తెచ్చినారు. ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించినారు.